శిలువ కింద మృతి పొందుట. యేసుక్రీస్తు మిమ్మల్ని ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము. యేసు ప్రభువు మూడు గంటల సేపు శిలువ మీద మహా ఆవేదన పొందిన వెనక ఉపద్రవం వల్ల పీడింపబడి శరీర భారము కృంగి తలవంచి మరణించుటను ధ్యానించుదుముగాక. నా రక్షకుడైన యేసువా, నా మీద గల ప్రేమ చేత మీరు మృతి పొందిన శిలువ మ్రానును భక్తితో ముద్దు పెట్టుకొనుచున్నాను. నా పాపముల వలన నిర్భాగ్యమైన మరణము నాకు రావలసి ఉండెను. అయినను మీ మరణం చేత నన్ను రక్షించితిరి. నా కొరకు మీరు ఈ ఘోరమైన బాధలు పొందినందుచేత నాకు మోక్ష భాగ్యమును ఇచ్చుదురని నమ్ముచున్నాను. మీ పాదములను కౌలించుకుని మృతి పొందుటకు అనుగ్రహము నాకు దయచేయండి. నా ఆత్మను మీ చేతులలో ఒప్పగించుకొనుచున్నాను. ఉత్తమ మనస్తాప జపము. సర్వేశ్వర స్వామి, దేవర వారు మితిలేని సకల మేలుల స్వరూపులై ఉండుట వలన సకల వస్తువుల కంటే మిమ్మల్ని అధికముగా ప్రేమించుచున్నాను.
స్వామి, మితిలేని సకల మేళ్ళ స్వరూపులై ఉండటం వలన సకల వస్తువుల కంటే మిమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్నాను.
మీకు నా పాపముల చేత ద్రోహము చేసినందువలన మహామనస్తాపడుతున్నాను స్వామి, మహాదుఃఖపడుతున్నాను స్వామి, మహోత్తమపడుతున్నాను స్వామి.
మీకు నా పాపం చేత ద్రోహం చేసినందు వలన మా మనస్తాపడుతున్నాను స్వామి, మా దుఃఖపడుతున్నాను స్వామి, మా ఉత్తమ మనస్తాపడుతున్నాను స్వామి.
ఇక మీదట ఒక్కనాటికి ఎటువంటి పాపములు చేయనని నిండు మనసుతో ప్రతిజ్ఞ చేయుచున్నాను.
ఇక మీద ఒకనాటికి ఎటువంటి పాపం చేయనని నిండు మనసుతో గట్టి ప్రతిజ్ఞ చేస్తున్నాను.
పరలోకముండు మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక.
మాకు కావలసిన
మా అప్పుల మేర మన్నించండి. మమ్మ శరణందు ప్రవేశింపనివ్వక కీడును మమ్మ రక్షించండి.
దేవరవరి ప్రసాదం చేతనైన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరు, మీ గర్భఫలమునకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని పాపాత్ములైన మా కొరకు ఎల్లప్పుడూ మరణ సమయమందు ప్రార్థించండి.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడు సదాకాలం
మా మీద దయగా ఉండండి స్వామి.
మా మీద దయగా ఉండండి.